కావాల్సిందయ్యా, పొరపాట్లు డాక్టర్ అయ్యా. ఏమిటి? ఓ I see I see I see.
అయ్యా ఆనందరావు గారు, ఇదంతా తమరొక్కరే పుచ్చుకున్నారా?
Come here doctor, ఏం కొత్తగా అడుగుతున్నావు? దీంట్లో ఎవళ్ళకి మాత్రం నేను వాటా ఇవ్వను. ఇది పొద్దున్న తాగాను, అది మధ్యాహ్నం తాగాను, అది ఇప్పుడు తాగాను.
శుభం. అయ్యా, తమ రక్తనాళాల్లో ప్రవహించేది ఏమిటంటారు?
మీ కాలేజీలో చెప్పలేదటయ్యా, హ్యూమన్ బాడీలో ఏముంటుందయ్యా? బ్లడ్, రక్తం.
కాదు, విస్కీ.
రామచిలుకనొకటి పెంచి ప్రేమ మాట.